హాయ్ అందరికీ, welcome to Radisri kitchen. ఈరోజు స్పెషల్ మామిడికాయ పులిహోర. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
మామిడికాయ పులిహోరకి కావాల్సినవి: 2 గ్లాసులు బియ్యం, మామిడికాయ, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు తాలింపుకి, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు. ముందుగా రైస్ని ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న రైస్ని పళ్ళెంలో వేసుకోవాలి. నేను ముందుగా పసుపు వేసుకుని కుండలో ఉడికించుకున్నాను, అందుకే అన్నం పొడి పొడిగా ఉంది. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇంత రైస్ వచ్చింది. ముందుగా తీసుకున్న పచ్చిమిరకాయలని ఇలా చీరుకుని పెట్టుకోవాలి. ముందుగా మామిడికాయని చెక్కు తీసుకోవాలి. ఇలా చెక్కు తీసుకోవాలి. దీనిని తురుము తీసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ తురుము. ముందు స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొన్ని ఆవాలు, పల్లీలు బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చేసుకోవాలి. ఈ పల్లీలు వేయలో పులిహోరకి మంచి టేస్ట్ రావాలంటే ముందుగా ఒక స్పూన్ ఆవాలు, కొంచెం అల్లం ముక్కలు చేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి 5 నిమిషాలు. దీని ముందు పేస్ట్ చేసుకోవాలి మనం మిక్సీలో వేసుకుని ఇలా పేస్ట్ చేసుకోవాలి. పల్లీలు వేగాక ఇందులో మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి.
వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేగాలి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. పోపులు వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. బాగా కలుపుకోవాలి. ఇలా వేగాక లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సాల్ట్, అన్నం ఉడికించిన పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి బాగా. ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపులన్నీ వేగిపోయాయి. ముందుగా తీసుకున్న రైస్లోని మనం తురుము తీసుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం సాల్ట్, అందులో కొంచెం వేసుకున్నా కదా, ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న ఆవాలు, అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం వేపుకున్న పోపుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని చేతితో బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఇలా కలుపుకోవాలి బాగా అన్నీ కలిసేటట్టు. ఒకసారి ఇందులో ఉప్పు, పులుపు అన్నీ సరిపోయి ఒకసారి చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం ఉప్పు, కొంచెం మామిడికాయ తురుము వేసి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఉంచుకోవాలి. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే పులిహోర రెడీ.
మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.